షార్ట్ కట్ సిరీస్ లో భాగంగా షార్ట్ కట్ నెంబర్ ట్వంటీ చూద్దాం. సో చాలా మంది స్టూడెంట్స్ రీసెంట్ గా జరిగిన మొన్న ఎన్టీపీసీలోనో లేకపోతే ఇతర ఇతర ఎగ్జామ్స్ లో ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు వదిలేసి వచ్చారు చాలా మంది, తెలుసా? నాకు తెలిసి మీరు కూడా కొంతమంది వదిలేసి ఉంటారు. Because question length చూసేసి, లేకపోతే ఈ క్వశ్చన్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కువ టైం పట్టే అవకాశం ఉందిలే ఇంకా దీన్ని వదిలేద్దాం అనుకుని వదిలేసి అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు నిజంగా ప్రాక్టీస్ చేస్తే ఇటువంటి క్వశ్చన్స్ ఎంత సింపుల్ గా చేయొచ్చు అనేది మీకు ఒకసారి చూపిస్తాను. సో కొంతమంది స్టూడెంట్స్ కన్సర్న్ ద్వారానే నేను ఈ క్వశ్చన్స్ అన్నింటినీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఎంత పెద్ద క్వశ్చన్ అనేది క్వశ్చన్ అనేది ఎంత పెద్ద ఉందనేది ఇంపార్టెంట్ కాదు, మనం దాన్ని ఈజీగా సింపుల్ గా సాల్వ్ చేసేయచ్చు. నేను క్వశ్చన్ అర్థం చేయడానికి మాత్రమే టైం తీసుకుంటాను, క్వశ్చన్ సాల్వ్ చేయడం మాత్రం విత్ ఇన్ సెకండ్స్ లోనే అయిపోతుంది. కావాలంటే ప్రూవ్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ క్వశ్చన్ అర్థం చేపిస్తాను. ఇక్కడ ఏమన్నాడంటే, ఒక వ్యక్తి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణించి తిరిగి ప్రారంభ స్థానానికి చేరుకోవడానికి పది గంటల ముప్పై నిమిషాల సమయం తీసుకుంటాడు. సో ఇది ప్రవాహాలకి సంబంధించింది, బోట్స్ అండ్ స్ట్రీమ్స్ కి సంబంధించింది. సపోజ్ కి పాయింట్ ఏ నుంచి పాయింట్ బికి డిస్టెన్స్ ఎంత? ముప్పై ఐదు కిలోమీటర్లు. సో ఏ నుంచి బికి అతనికి వెళ్ళి మళ్ళీ బి నుంచి ఏకి తిరిగి రావడానికి మొత్తం టెన్ అవర్స్ ముప్పై నిమిషాలు పడుతుందంట. పది గంటల ముప్పై నిమిషాలు. ఫస్ట్ పది గంటల ముప్పై నిమిషాలను ఎలా రాసుకోవచ్చు? Ten one by two, ten into two twenty one by two. So time అనేది ఇది twenty one by two is equal to twenty one by two hours. So పది గంటల ముప్పై నిమిషాలని గంటల్లోకి మార్చేసాను. సో ఏ నుంచి బికి వెళ్ళి బి నుంచి ఏకి రావడానికి మొత్తము ఇరవై ఒకటి బై రెండు గంటల సమయం పట్టింది. సో ఏ నుంచి బికి డిస్టెన్స్ ఎంత? ముప్పై ఐదు కిలోమీటర్లు. మళ్ళీ బి నుంచి ఏ కూడా సేమ్ అంతే డిస్టెన్స్ ఉంటుంది, ముప్పై ఐదు కిలోమీటర్లు. సరే, ఇక్కడ వరకు ఓకే. అయితే అతను ప్రవాహానికి వ్యతిరేకంగా నాలుగు కిలోమీటర్ల దూరంను ప్రయాణించడానికి పట్టే సమయము, ఐదు కిలోమీటర్ల దూరంను ప్రవాహ దిశలో పట్టే ప్రయాణించడానికి పట్టే సమయము ఈక్వల్ అంట. సపోజ్ కి ఇంకొకటి తీసుకుందాం, ఇక్కడ ఎక్స్ అనుకో. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎక్స్ నుంచి వైకి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంది. ఎక్స్ నుంచి వైకి ప్రవాహానికి వ్యతిరేకంగా ఎక్స్ నుంచి వైకి వెళ్తున్నాడు, ఒక మనిషి వెళ్తున్నాడు, కానీ ప్రవాహం ఎటుంది? ఎక్స్ వైపు ఉంది. సో ప్రవాహానికి వ్యతిరేకంగా ఎక్స్ నుంచి వైకి వెళ్ళడానికి నాలుగు కిలోమీటర్లు ప్రయాణించడానికి పట్టే సమయము, అదే విధంగా ఇక్కడ పి నుంచి క్యూకి నెక్స్ట్ ఇక్కడ ఇచ్చాడు చూడండి, ప్రవాహ దిశలో పి నుంచి క్యూకి ప్రవాహం ఎటుంది? ఇప్పుడు క్యూ వైపు ఉంది. ప్రవాహ దిశలో ఐదు కిలోమీటర్ల ప్రయాణించడానికి పట్టే సమయం, ఇక్కడ పట్టిన సమయం ఇక్కడ పట్టిన సమయం ఈక్వల్ అంట. అంటే ప్రవాహానికి వ్యతిరేకంగా నాలుగు కిలోమీటర్లు ప్రయాణించడానికి పట్టిన సమయం, ప్రవాహ దిశలో ఐదు కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించడానికి పట్టిన సమయం ఈక్వల్ అని ఇచ్చాడు. ఈ విధంగా మూడు కండిషన్స్ ఇచ్చాడు, first condition, second condition, third condition. అయితే ప్రవాహ వేగాన్ని కనుగొనండి అన్నాడు. సో ఇటువంటి క్వశ్చన్ ఇచ్చినప్పుడు నిజంగా చెప్పండి మీకు ఎంత సమయం పడుతుంది. సో నేను విత్ ఇన్ సెకండ్స్ లో చేసి చూపిస్తాను, కావాలంటే ఛాలెంజ్. సో ప్రవాహ వేగాన్ని ఎలా కనుక్కోవాలి అంటే ఫస్ట్ ఇక్కడ ఎంత ఇచ్చాడో డిస్టెన్స్ అది వేసేసుకోండి, థర్టీ ఫైవ్.
బై టైం ఎంత ఇచ్చాడు? Twenty one by two, twenty one by two. Ten point థర్టీని twenty one by two మార్చుకున్నాను తెలుసు కదా, టెన్ వన్ బై టూని ట్వంటీ వన్ బై టూ మార్చుకున్నాను. So thirty five by twenty one by two. Next ఇక్కడ ఇక్కడ డిస్టెన్స్ ఎంత ఇచ్చాడు, ఇక్కడ డిస్టెన్స్ ఎంత ఇచ్చాడు చూడండి, ఐదు నాలుగు. ఫస్ట్ ఈ రెండింటిని కూడండి ఎంత వస్తుంది? తొమ్మిది వస్తుంది. బై పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని తీసేయండి, ఎంత వస్తుంది? ఐదు మైనస్ నాలుగు ఒకటి. సో ఈక్వల్ ఎంత అయింది? నైన్. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ వచ్చిన దానికి ఒకటి పెద్దగా చేయండి, అంటే ఒకటిని కలపండి వచ్చిన దానికి, ప్లస్ ఇక్కడ వచ్చిన దానికి ఒకటి తీసివేయండి, ఎంత వస్తుంది? ఎనిమిది. సేమ్ ఇక్కడ ఏదైతే వచ్చినాయో పైన రెండింటిని ప్లస్ చేస్తాం కదా, కింద వాటిని ఇంటూ చేసేయండి, ఆన్సర్ అయిపోయింది. సాల్వ్ చేసేసుకోండి కావాలంటే, ఖచ్చితంగా మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇది చూడండి, మనకి twenty one twenty one by two. So నేను ఈ టూని దీన్ని క్యాన్సిల్ చేస్తాను, టూ ఫైవ్ జా టెన్ అయిపోయింది. సో నాకు ఇక్కడ ఏం మిగిలింది లాస్ట్కి? Thirty five into ten plus eight ఎంత? Eighteen by twenty one into ఐదు ఎనిమిదిల నలభై. So thirty five into eighteen ఎంత అవుతుంది? Six thirty by twenty one into forty ఎంత? Eight forty. So cancel చేసేయండి, ఎంత వస్తుంది? Zero point seven five. So answer వచ్చేసింది చూడండి నాకు ఆప్షన్ సిలో ఇక్కడ ఉంది zero point seven five. So ప్రవాహ వేగం ఎంత? Zero point seven five kilometre per hour. కాబట్టి కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option C. Same ఇటువంటి క్వశ్చన్ మీరు హోంవర్క్ చేయొచ్చు. ఒకవేళ నేను ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేస్తాను, ఎందుకంటే ఇది కొద్దిగా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, నేనే చేస్తాను మీకు చూడండి. ఒక వ్యక్తి నలభై కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించి తిరిగి అదే మార్గంలో ప్రారంభ స్థానానికి చేరుకునేందుకు పదకొండు గంటల సమయం తీసుకుంటాడు. అలాగే అతను ప్రవాహానికి వ్యతిరేకంగా ఆరు కిలోమీటర్లు ప్రయాణించడానికి పట్టే సమయము, ప్రవాహ దిశలో తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణించడానికి పట్టే సమయం ఒకటే అంట. అయితే ప్రవాహ వేగాన్ని కనుగొన్నాడు. సేమ్ క్వశ్చన్ ఇందాకలాగానే సింపుల్ గా చేసేద్దాం చూడండి. పైన ఫార్టీ వేస్తున్నాను, ఇక్కడ ఫార్టీ ఉందని, కింద ఎంత వేస్తున్నాను టైం. వేగంగా అనుకోవాలి కదా, వేగానికి దూరం బై కాలమే కదా టైం ఈ formula. So forty by eleven వేసేసానా. ఆ తర్వాత ఏం చేయాలని చెప్పాను, ఇక్కడ ఆరు తొమ్మిది ఇచ్చాడు, ఇక్కడ ఆరు తొమ్మిది రాసుకుంటున్నాను. ఫస్ట్ ఏం చేయమన్నాను, వీటి రెండింటి ప్లస్ చేయండి, ఎంత అవుతుంది? పదిహేను. ఆ తర్వాత వీటిని మైనస్ చేయండి, పెద్ద దాంట్లో నుంచి చిన్న తీసేయండి, ఎంత వస్తుంది? ఆరు మైనస్ తొమ్మిది మైనస్ ఆరు అంటే మూడు. క్యాన్సిల్ చేయండి, ఎంత వచ్చింది? ఐదు. సో ఇప్పుడు ఐదుకి ఏం చేయమన్నాను, ఒకటి యాడ్ చేయమన్నాను, ఆరు అయింది. ప్లస్ ఐదుని ఏం చేయాలి, ఇప్పుడు ఒకటి తగ్గించాలి, ఎంత అవుతుంది? నాలుగు. సో పైన రెండింటిని కూడాం కాబట్టి కింద ఏం చేయాలి, గుణించాలి, సిక్స్ ఇంటూ ఫోర్ అయిపోయింది చూడండి, ఆన్సర్ వచ్చేస్తుంది ఫార్టీ ఇంటూ టెన్ బై ఇరవై నాలుగు ఇంటూ పదకొండు. సో నాలుగు వందలు బై రెండు వందల అరవై నాలుగు is equal to one point five one five వస్తుంది చూడండి ఆన్సర్. సో ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option B. ఇంత సింపుల్ గా చేసేయచ్చు ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే. బట్ మీ దగ్గర రెండు ఉండాలి. ఒకటి నార్మల్ మెథడ్, నార్మల్ ప్రొసీజర్ చేసే విధానం తెలిసి ఉండాలి. అదేవిధంగా షార్ట్ కట్ మెథడ్ ఎటువంటి క్వశ్చన్ కి ఎప్పుడు ఎటువంటి సందర్భంలో వాడాలో కూడా తెలిసి ఉండాలి. ఇదంతా ఎప్పుడు వస్తుందంటే మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే వస్తుంది.
టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ వారి చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ఆర్బీ ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం, హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. Four ninety rupees free delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్న నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.